దోసకాయ మునక్కాయ కావాల్సిన పదార్థాలు చూసేయండి మీరే. ముందుగా ఒక గిన్నె పెట్టుకోండి. వీడియో అయితే స్లోగానే ఉంటుందండి, ఫాస్ట్ అయితే నేను పెట్టట్లేదు. 2 గంటలు ఆయిల్ పోసుకోండి ఫస్ట్ అయితే. అంటే వంటలు చేసుకోవడానికి కూడా కొంచెం ఈజీ అవుతుంది కదా, ఫాస్ట్గా పెట్టడం కన్నా స్లోగానే పెడుతున్నాను నేను. నెక్స్ట్ దంచిన 2 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. కొంచెం ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అవి కూడా బాగా వేగనివ్వండి. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా. ముందుగా అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒకసారి గిరిట పెట్టి కదపండి. వీడియో లెంత్ అయినా కానీ నేను ఏంటంటే ఫాస్ట్ అయితే పెట్టట్లేదండి, అంటే చేసుకునే వాళ్ళు కొంచెం ఈజీ అవుతుందని నేను స్లోగానే చేస్తున్నా. నేను చేసే తీరులో చేయండి, మీకైతే నచ్చింది కంపల్సరీ. ఇది విలేజ్ స్టైలే. నెక్స్ట్ టమాటాలు కూడా కట్ చేసి వేసేయండి. చాలామంది ఏంటంటే అన్నింటిలోనూ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తారండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏమైనా అవసరం లేదు. ఉప్పు, కారం, పసుపు, కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉంటే సరిపోతాయి అంతే. సింపుల్గానే చేసుకోవచ్చండి. కట్ చేసిన దోసకాయ ముక్కలండి, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. ఒకసారి దీన్ని కూడా గరిటెతోటి పైకి కిందకి తిప్పండి. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. వంట అంటే అంత కష్టం అన్న వాళ్ళు కూడా వంట అంటే ఇంత ఈజీనా అనుకుని చాలామంది కూడా చేసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నెక్స్ట్ కాసేపు మూత పెట్టండి. మూత పెట్టి తీసాక కూడా కట్ చేసుకున్న ములక్కాయలు కూడా వేసుకోండి. వాటిని కూడా గరిటెతో ఒకసారి తిప్పండి. చూడండి, కొంచెం నేను సాల్ట్ చల్లుతున్నాను, సారీ, సాల్ట్ కొంచెం వేసిన వెజిటేబుల్ కూడా చూడండి మీరే. అంటే మాట్లాడడానికి కొంచెం కొంచెం గ్యాప్ వస్తుంది, సో మీరు ఏమనుకోకండి. కర్రీ మాత్రమే చూడండి, కర్రీ ఎలా ఉంటుంది అన్నది మీరు చూడండి, అంతేగాని చాలా లేట్ అవుతుందని కూడా అనుకోకండి. ఒకసారి మూత పెట్టేసుకోండి. మూత ఓపెన్ చేసి చూడండి. 5 మినిట్స్ తర్వాత మగ్గింది కదా బాగాని. ఎందుకంటే ఫాస్ట్గా చేయడం వల్ల ఏంటంటే ఒక 5 మినిట్స్లోనే షార్ట్ కింద పెట్టేస్తారండి. అలా అయింది వల్ల అంటే కొన్ని కొన్ని వంటలు మనం మిస్ అవుతాం. ఇలా డైరెక్ట్ స్లోగా పెట్టి చేస్తే కనుక కొంతమంది చేసుకోవడానికి ఈజీ అవుతుంది. సో నేను దానికని నేను వీడియో అన్నది లెంత్ అయినా కానీ క్లియర్గా చూపిస్తున్నా. కొంచెం పసుపు చల్లండి, కొంచెం లైట్గా వేయండి. కొంచెం కారం, వెజిటేబుల్ కారం ఎక్కువ పట్టదండి, లైట్గా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఒకసారి గట్టి పెట్టి తిప్పండి. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా తక్కువ అండి. ఇది ఫస్ట్ వీడియో నేను చేసేదైతే. ఎవరు బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి. నా వరకు నాకు తెలిసినంత వరకు నేను చేస్తున్నాను అంతే. ఎవరైనా ఏమైనా సజెషన్స్ ఇవ్వాలంటే కనుక ఇవ్వండి, అంతేకాని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి.
సేమ్ ఎలా చేస్తాను యాసిడ్ అలాగే చేయండి. కొంచెం మగ్గినాక ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ఆల్రెడీ దోసకాయలు వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెమే పోసుకోవాలి మనం. అది సిమ్లో పెట్టుకుంటే కనుక మనకి ఒక 15 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు నేను కర్రీస్లో ఏమేమి వేసాను చూసారు కదా, పెద్దగా ఏమీ వేయలేదండి. ఒకసారి మూత కూడా పెట్టేసుకుందాం మనం. సిమ్లో పెట్టుకుని కర్రీ చూద్దాం. చూసారు కదా, ఓపెన్ చేసి చూస్తే 15 మినిట్స్ తర్వాత కర్రీ బాగా మగ్గిందండి. నేను సిమ్లోనే పెట్టి చేశాను. హై ఫ్లేమ్ అయితే నేను కర్రీ చేయనండి, ఇప్పుడు కూడా సిమ్లోనే పెడతా. మీకు ఎలా నచ్చుతుందో దాన్ని బట్టి మీరు కర్రీ దించేసుకోండి. నాకైతే కొంచెం ఇలా గ్రేవీగా ఉండాలని నేను అలానే కొంచెం దగ్గర వచ్చేటప్పటికి దించుతున్నాను నేను. ఇంకా దగ్గర కావాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. కర్రీ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయిందండి. నా దగ్గర కొత్తిమీర అయితే కొంచెం ఉంది, దాన్ని వీడియో తీయలేదు నేను, చల్లేసాను దానిలోనే. ఒక బౌల్లో తీసుకొని రెడీ చేసుకోండి. వేడివేడి అన్నంలో అయితే కనుక దోసకాయ మునక్కాయ అయితే సూపర్ అంటే సూపర్ అండి. ఒకసారి నా కర్రీ మీరు టేస్ట్ చేసి ఎలా ఉన్నదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏ వంటలు కావాలన్నది నా కామెంట్ బాక్స్లో పెడితే కనుక నేను ప్రతి వీడియో కూడా అప్లోడ్ అవ్వడానికి నేను ట్రై చేస్తాను. చూసారు కదండి, నోరు ఊరించే దోసకాయ మునక్కాయ బాడీకి కూడా బాగా చలవ చేస్తుందండి, హీట్ అన్నది ఉండదు. నేను టేస్ట్ చేసి ఎలా ఉన్నదన్నది మీకు చెప్తాను, ఒకసారి చూడండి.
వేడిగా ఉందండి, చాలా వేడిగా ఉంది.
వేడిగా ఉందండి, అందుకే కొంచెం ఊదుకుని తింటున్నా. వేడిగైతే కర్రీ బాగుంటుందండి, వేడైనా కదా చల్లారిపోయినా బాగుంటుంది. సో వేడివేడిగా తిన్న కిక్కే వేరే.
వేడి వేడి అన్నంలో పెట్టుకోండి.
ఇలాగే ఎంతమందికి వేడి వేడి అన్నం వేడి వేడి కర్రీ చేసుకుని తినడం ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
వేడి వేడి తింటే కనుక సూపర్ ఉంటుంది, బాడీ హీట్ తగ్గిస్తుంది, చాలా మంచిది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.
Bye bye friends.